హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఒక లెక్క, రేపటి నుంచి మరొక లెక్క. ఇప్పటి వరకు భానుడు తన ప్రతాపం చూపిస్తే రేపటి నుంచి వరుణుడు తన ప్రతాపం చూపించబోతున్నాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని అనేక చోట్ల రేపటి నుంచి వర్షాల జోరు పెరగబోతుంది. మే ఆరు, ఏడు, ఎనిమిది తా తొమ్మిది తారీఖుల్లో ఎక్కువ ప్రాంతాల్లో మోస్తరు నుండి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. గత మూడు రోజులుగా ముఖ్యంగా చిత్తూరు, తిరుపతితో పాటుగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రలోని కొన్ని చోట్లయితే వాతావరణ మార్పులు చూస్తున్నాం. రేపటి నుంచి ఇంకాస్త ఎక్కువ ప్రాంతాల్లో వాతావరణ మార్పులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రం గురించి ఇంకొక వీడియోలో అయితే క్లియర్ కట్ అప్డేట్ అయితే ఇస్తాను. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు సినిమా రిలీజ్ ముందు ట్రైలర్ ఏ విధంగా ఉంటుందో అలాంటి వర్షాలు అయితే రేపు మే ఆరో తారీఖున ముఖ్యంగా ఉత్తరాంధ్ర, మధ్యాంధ్రతో పాటుగా రాయలసీమలోని కొన్ని చోట్ల చూసే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా ఏడవ ఏడవ తారీఖు ముఖ్యంగా వర్షాల జోరైతే పెరిగే అవకాశం ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ముఖ్యంగా గోదావరి జిల్లాలతో పాటుగా కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, ఈ జిల్లాలో కొంచెం ఎక్కువ వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఏడవ తారీఖున కాకినాడ కానీ, కోనసీమ, తూర్పుగోదావరి, అలాగే ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాలో భారీ నుండి ఒకటి రెండు చోట్ల అతి భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితిలో ఉంది. అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లాల్లో కూడా, నెల్లూరు జిల్లాలో కూడా భారీ నుండి అతి భారీ వర్షాలు అయితే మనం చూసే అవకాశం అయితే ప్రస్తుతం వాతావరణ పరిస్థితులు ఏడవ తారీఖున అయితే ఉంది. అలాగే అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాతో పాటుగా అన్నమయ్య, సత్యసాయి, అలాగే కర్నూలు, నంద్యాల, కడప జిల్లా, అనంతపురం జిల్లాలో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, మరికొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలను అయితే ఏడవ తారీఖున అయితే మనం చూసే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి ఉంది. ఓవరాల్గా మాత్రం ఈదురుగాలులు, అలాగే ముఖ్యంగా ఒక్కసారిగా ఉరుములు, మెరుపులు, అలాగే మరొక పక్కన భారీ వర్షాలను అయితే ఏడవ తారీఖున ఎక్కువ ప్రాంతాల్లో చూసే అవకాశం ఉంది. ప్రజలు, రైతులు అందరూ కూడా అలర్ట్గా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఎనిమిదో తారీఖు విషయానికి వస్తే ఎనిమిదో తారీఖున కొంచెం తక్కువ వర్షాలను చూస్తాం ఏడో తారీఖు కంటే, కానీ అన్ని ప్రాంతాల్లో కూడా సమాంతరమైన వర్షాలను చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా మధ్య ఆంధ్ర జిల్లాలైన కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, అలాగే కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి జిల్లాలో ఎనిమిదో తారీఖున మోస్తరు నుండి భారీ వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ఉత్తరాంధ్ర జిల్లాలైన అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలను అయితే చూసే అవకాశం ఉంది. అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో కూడా ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు, మిగిలిన చోట్ల తేలికపాటి చిరుజల్లులు, కొన్ని చోట్ల ఆకాశం మేఘావృతం అయి ఉంటుంది తప్ప వర్షాలు అయితే ఉండవు. అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లాలో కూడా మోస్తరు నుండి భారీ వర్షాలను అయితే ఎనిమిదో తారీఖున చూసే అవకాశం ఉంది. కర్నూలు, నంద్యాల, అలాగే అన్నమయ్య, సత్యసాయితో పాటుగా కడప, అనంతపురం జిల్లాలో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, అక్కడక్కడ మోస్తరు వర్షాలు, ఎక్కడో కొన్ని ప్రాంతాల్లో ఎనిమిదో తారీఖున భారీ వర్షాలు చూస్తాం. ముఖ్యంగా ఎనిమిదో తారీఖున హిందూపురం పరిసర ప్రాంతాలు ఏదైతే కర్ణాటక బార్డర్ ఉందో ఆ ప్రాంతాల్లో అయితే ఎనిమిదో తారీఖున కొంచెం మంచి వర్షాలు చూసే అవకాశం ఉంది. ఇక తొమ్మిదో తారీఖు విషయానికి వస్తే తొమ్మిదో తారీఖు దాదాపు చివరి రోజు అయితే మనం వర్షాన్ని చూసే అవకాశం ఎక్కువగా అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా తొమ్మిదో తారీఖున మధ్యాంధ్రతో పాటుగా ఉత్తరాంధ్ర జిల్లాలో మోస్తరు నుండి భారీ వర్షాన్ని చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్, అలాగే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా, ఈ జిల్లాల్లో మోస్తరు వర్షాలు కొన్ని చోట్ల భారీ వర్షాలను అయితే ముఖ్యంగా తొమ్మిదో తారీఖున చూసే అవకాశం ఉంది. అలాగే గుంటూరు, బాపట్ల, పల్నాడు, వీటితో పాటుగా నెల్లూరు, ప్రకాశం జిల్లా, అలాగే చిత్తూరు, తిరుపతి జిల్లా, ఈ జిల్లాల్లో తేలికపాటి వర్షాలు ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు చూసే అవకాశం అయితే తొమ్మిదో తారీఖున ఉంది. కర్నూలు జిల్లా, నంద్యాల జిల్లాతో పాటుగా అన్నమయ్య, సత్యసాయి, కడప, అనంతపురం జిల్లాలో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు ఉంటాయి. ఓవరాల్గా మాత్రం భారీ నుండి అతి భారీ వర్షాలు ముఖ్యంగా కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు జిల్లా, పశ్చిమ గోదావరి, కృష్ణా, ఎన్టీఆర్ జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో ఒకటి రెండు గ్రామాల్లో అతి తీవ్రమైన వర్షాలు కూడా నమోదయ్యే